జై శ్రీమన్నారాయణ.
ఆ ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఉన్నటువంటి ఆ స్థితిని చూసేసరికి అక్కడ ఉన్నవారికందరికీ కూడా ఆ సన్నివేశాన్ని చూసేసరికి రోమహర్షణం, ఒక్కసారి గగుర్పాటు కలిగిస్తుంది. కేవలము ప్రజలకే కాదు, కేవలము సామాన్యమైనటువంటి పురజనులకే కాదు, విస్మితాః సంగమం ప్రేక్ష్య సమవేత మహర్షయః. ఆ రామచంద్రుడిని భరతుడిని ఆ కలయికను చూసేసరికి మహర్షులందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు, రోమహర్షణులవుతూ ఉన్నారందరూ. ఆ తర్వాత ఋషులు, సిద్ధులు, మహర్షులు, మహాత్ములు అందరూ కూడా ఆ సోదరులని ప్రశంసిస్తూ, అన్నదమ్ములని ప్రశంసిస్తూ అంటూ ఉన్నారు, సధన్యో యస్య పుత్రౌ, మిమ్మల్ని కన్నటువంటి ఆ దశరథ మహారాజు ఎంత ధన్యుడో కదా అని అందరూ అంటూ మీ ఇద్దరి సంభాషణ విన్నాం. భరత, రామ, మీ ఇద్దరి మాటలు విన్నాం, చాలా సంతోషం అనిపిస్తోంది అంటూ మళ్ళీ భరతునితో మాట్లాడుతూ ఉన్నారు మహర్షులంతా కూడా. ఎవరా మహర్షులు? రావణవధను కోరుకునేటటువంటి మహర్షులు వారంతా. దశగ్రీవ వధైషిణః. ఆ మహర్షులంతా భరతుడితో ఇలా అంటూ ఉన్నారు, ఓ భరత, మీ నాన్నగారి ఆత్మకి శాంతి కలగాలంటే గ్రాహ్యం రామస్య వాక్యం, రాముడు చెప్పిందే చెయ్యి. తండ్రి రుణము తీర్చుకున్నవాడు రామచంద్రుడు అనేటటువంటి పేరు రాముడికి రావాలి అనేదే మా కోరిక కూడా అని వారంతా భరతుడితో చెప్పి, గంధర్వాహ స మహర్షయః రాజర్షయశ్చైవ తదా సర్వే స్వాం స్వాం గతిం గతాః. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఎక్కడి వారక్కడ వెళ్ళిపోతూ ఉన్నారు. వారు వెళ్ళిపోయే కంటే ముందరే రాముడు వారికందరికీ కూడా గౌరవ సత్కారాలు చేసి నమస్కరించి సాగనంపుతూ ఉన్నాడు వారందరినీ. ఆ తర్వాత భరతుడు ఇక తన కోరిక నెరవేరకపోవటం వల్ల పాపం దీనంగా చూస్తూ కృతాంజలి చేతులు జోడించి, నోట్లో నుంచి మాటలు సరిగ్గా రావటం లేదు భరతుడికి, అయినా ప్రయత్నము చేస్తూ ఇదం వాక్యం రాఘవం పునరబ్రవీత్, మళ్ళీ అంటూ ఉన్నాడు రామచంద్రుడితోని చేతులు జోడించి, రామా, అన్నా, వంశములో అనూచానంగా వస్తూ ఉండేటటువంటి జ్యేష్ఠుడే అభిషేకము పట్టాభిషేకము చేసుకోవాలి అనేటటువంటి ధర్మాన్ని పాలించి నా కోరిక నెరవేర్చవా అన్నా. అన్నా, నేను ఒక్కడినే ఇంత పెద్ద రాజ్యపాలన చెయ్యలేనన్నా, రాజ్యాన్ని స్వీకరించన్నా. ప్రజలంతా అలా అంటున్నారే కానీ వారికందరికీ కూడా నువ్వే వెనక్కి తిరిగి వచ్చి రాజ్యపాలన చెయ్యాలి అనేటటువంటిదే వారి కోరిక అని భరతుడు కాళ్ళ మీద పడ్డాడు. రామచంద్రుడి పాదాల మీద పడి భ్రాతుః పాదయోః భరతస్తదా, పాదాల మీద పడి కోరుకుంటూ ఉన్నాడు భరతుడు దుఃఖిస్తూ రామచంద్రుణ్ణి వెనక్కి రమ్మనమని. శ్రీరామచంద్రుడు శ్యామం నీలమేఘశ్యాముడైనటువంటి రామచంద్రుడు నళిన పత్రాక్షం దివ్యమంగళ విగ్రహము కలిగి ఉండి దివ్యమైనటువంటి కమలముల వంటి నేత్రము కలిగినటువంటి శ్రీరామచంద్రుడు తం అంకే భ్రాతరం కృత్వా భరతుణ్ణి తన తొడ మీద కూర్చోపెట్టుకొని భరతుడితో ఇలా అంటూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.